Hi friends, welcome to my channel. ఈ ఇయర్ మా ఇంట్లో గణపతి పూజ మేము ఎలా జరుపుకున్నాం ఏంటిది అనేసి ఈ వీడియోలో ఉంటుందండి. అయితే ముందుగా వచ్చేసి పిల్లలు మా వారు వచ్చేసి పండగ రోజు మార్నింగ్ వినాయకుని తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళారు. వాళ్ళైతే వినాయకుడిని తీసుకొని వచ్చారు. నాకైతే సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఎప్పుడు చిన్న వినాయకుని తీసుకొచ్చేవాళ్ళు, ఈసారి కొంచెం పెద్ద వినాయకుని తీసుకొచ్చారు. ఇక మా ఇంటికి అయితే బొజ్జ గణపయ్య అయితే ఇంటికి వచ్చేసాడండి. బొజ్జ గణపయ్యని ఇక్కడ పెట్టి పూజ చేద్దామనేసి ఇక్కడ మొత్తము అరేంజ్మెంట్ చేస్తున్నాను. మొత్తం పత్రి అందుకు పెట్టేసి మంచిగా అలంకరణ చేస్తున్నాను ఇక్కడ. ఒక పక్క వంట చేసుకుంటూ మరో పక్క దేవుడికి కావాల్సినవన్నీ అక్కడ అలంకరణ చేస్తూ రెండు పనులు చేస్తూ మొత్తం పూజకి ఏమేం కావాలో అన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటూ ఇలా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను.
అది కూడా చేయాలి అట్లా. నేను అట్లా ఆకు అంటున్నా.
ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న నాకు మెంతి ఆకు కావాలంటే కొంచెం ఒలిచిస్తున్నారు. తర్వాత ఇక్కడ వచ్చేసి దేవుడి గదిలో కూడా పూజ చేయాలి కాబట్టి ఇక్కడ దేవుడి గదిలో కూడా మొత్తం ఇట్లా అరేంజ్మెంట్ చేసుకుంటున్నాను. ఇంకా మా అబ్బాయి వచ్చేసి వినాయకుడికి పూలమాల వేశాడు. ఇక దేవుడికి బొట్టు పెట్టేసి ఇక దీపం వెలిగించేసి వినాయకుడికి నైవేద్యంగా చేసిన వంటలన్నీ ఇంకా అరిటాకులో పెట్టుకుంటున్నాను. నేను వినాయకుడికి నైవేద్యంగా వచ్చేసి పులిహోర, బెల్లమన్నం, వైట్ రైస్, తర్వాత మెంతాకు పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై, అలాగే వడలు, రసం, పెరుగు, ఇలా అన్ని రకాల వంటలు చేసి వినాయకుడికి నైవేద్యంగా అయితే పెట్టాము.
ప్యాకెట్దే కదా, కట్ చేయాలి కదా, కట్.
నోట్తో ఓపెన్ చేస్తాడు.
మూతికైనా నీళ్ళు వచ్చా?
కావట్లేదు సరిగ్గా.
మీరిద్దరు తేజు లేచి తీయండి.
కనపడుతుంది.
డాడీ జరగచ్చు నువ్వు ఎందుకంటే
తలకాయ పైకి ఇట్లా అట్లా అట్లా. ఓకే పైకి రా. అట్లా పడాలి మా ఏదన్నా అట్లా. నువ్వు అడ్జస్ట్ చేయమ్మా, అట్లా పైకి పోగా.
తేజ ఇటు ఇచ్చేయ్.
ఇట్లా కాదురా, ఇట్లా మోకాళ్ళ మీద ఇప్పుడు దాని మీద పెట్టి అయిపోయింది అది.
ముందే అయిపోయింది.
ఇక వినాయకుడికి కొబ్బరికాయ కొట్టేసి ఆరతి ఇచ్చేసి ఇక అందరము ఇలా ఒక్కొక్కరము ఇలా దేవుడికి నమస్కారం చేసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి దేవుడి గదిలో ఇక పూజ చేసేసుకుని తర్వాత వచ్చేసి ఇక అందరము ప్రసాదాలు స్వీకరిస్తున్నాము.
దీంతో పులుపు చాలా పడింది.
సరిపోయింది.
కరెక్ట్గా అంటే
చూసావా?
అరే తీసుకొచ్చా నా దగ్గర నుంచి ఎందుకు?
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
పెన్నం పక్కన పెట్టు.
మా ఇంటి గణపతి పూజ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.